Rayapol మండలం మరి దుబ్బాక నియోజకవర్గంలో దాదాపు అన్ని మండలాలు, దాంట్లో ఎక్కువకి ఎక్కువ నష్టపోయిన మండలం రాయపోల్ మండలం, మరి తర్వాత తొగుట మండలం, మిడిదొడ్డి మండలం, మరి అక్బర్పేట మండలం. ఈ నాలుగు మండలాలలో కూడా నిన్న జరిగిన ఏదైతే సంఘటన ఏదైతుందో వడగళ్ళ వాన, మరి పూర్తిగా రైతులు నష్టపోయినరు. మరి దాదాపు ఒక నలభై నిమిషాలు మరి వర్షము, వడగండ్లు, గాలి, మరి ఇవన్నిటితోటి కూడుకొని మరి ఇది దీంతో పాటు పశువుల కొట్టాలు, ఇండ్లు, మరి పంట పొలాలు, మొక్కజొన్నలు కూడా జానెడు జానెడు మూరెడు మూరెడు అయినాయి కూడా మరి పనికి రాకుండా అయిపోయినాయి. మరి ఈరోజు వడ్లు అయితే చేతికి వచ్చినాయి. ఇంకొక ఐదారు రోజులు అయితే కోతకొస్తుండే, కళ్ళాలకెళ్ళి మరి రైతులు ధాన్యాన్ని తీసుకెళ్లే పరిస్థితి ఉంటుండే. మరి ముఖ్యంగా గతంలో ఏదైతుండెనో సమయానికి మరి ప్రభుత్వం ఏదైతే సమయానికి స్పందించక మరి మొన్న మల్లన్న సాగర్లో దాదాపు ఇరవై నుంచి ముప్పై టీఎంసీల నీళ్లు ఉన్నప్పుడు కూడా మరి కాలువలు వదలలేదు. మరి దాదాపు ఇవన్నీ కూడా మల్లన్న సాగరు కాలువల కాలువల ద్వారా పండిన పంట ఇది. మరి సమయానికి నిజంగానే మరి కొన్ని ప్రాంతాలల్లో కొన్ని ఊర్లకేమో సమయానికి నీళ్లు వదిలితే మరి వాళ్ళు నాట్లు వేసుకున్నారు, కల్లాలు అయిపోయినాయి. వాళ్ళు అట్లీస్ట్ కల్లాలు అయినా కానీ ఇలా తీసుకుపోయే పరిస్థితి ఉన్నది. ఇవాళ పదిహేను రోజులు మరి అప్పుడు మేము మొత్తుకొని మొత్తుకొని నీళ్ళు వదులుంటే నాయనో నీళ్ళు వదులుంటే నాయన అంటే వదలక మరి ఇలా లేట్ అయినందుకు ఇది పెద్ద పనిష్ పనిష్ పనిష్మెంటు. మరి ఏది ఏమైనా పూర్తిగా రైతులు పూర్తిగా నష్టపోయినారు. దాదాపు నాలుగు మండలాలల్లో ఒక ముప్పై నుంచి నలభై వేల ఎకరాల పంట, వరి పంట, మరి దాదాపు ఒక ఒక పది నుంచి పదిహేను వేల మొక్కజొన్న పంట, మరి టమాటాలు కానీ, కూరగాయలు కానీ, మామిడి పండ్లు కానీ, మరి ఎడ్ల పశువుల కొట్టాలు, మరి నిజంగా ఇండ్లు ఇవన్నీ కూడా విధ్వంసమైపోయినాయి. భయానకర వాతావరణము మరి ఈ ప్రాంతంలో రైతులు మరి చాలా ఇబ్బందులలో ఉన్నారు. ఏది ఏమైనా మరి ఇప్పటికైనా ప్రభుత్వం ఖచ్చితంగా నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా మరి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి నేను కలెక్టర్ తోటి కూడా మాట్లాడినాను. కలెక్టర్ తోటి మాట్లాడితే పొద్దుగాల, సార్ మాకు విజిట్ చేయాలి కదా, మీరు వచ్చి చూసుకోవాలి కదా, మీరు జిల్లా అధికారి కదా, మరి మీ అధికారులు ఎక్కడ పోయినరు, మీ ఆర్డీఓలు ఎక్కడ వేయనరు, అడిషనల్ కలెక్టర్ ఎక్కడ వేయనరు, మరి మీరు ఎక్కడ వేయనరు, ఇంతకంటే ఇంకా ముఖ్యమైన పని ఏడు ఉంటుందని చెప్పి కలెక్టర్ గారిని అడిగితే కలెక్టర్ గారు మరి మరి భూభారతి రివ్యూ మీటింగ్ ఉన్నది నాకు, భూభారతి మీద అవగాహన సదస్సులో పోతున్నా అని చెప్పి కలెక్టర్ గారు చెప్తాడు. మరి కింది స్థాయి అడిషనల్ కలెక్టర్ కానీ ఆర్డీఓలు కానీ కలెక్టర్ ఆఫీసులో పనిచేసే అధికారులు కానీ ఈరోజు ప్రజావాణి ఉన్నది, మేము రాలేము చూడలేము అని చెప్పి మరి అధికారులు చెప్తారు. ఇది పరిస్థితి అలా ప్రభుత్వం నడిపిస్తున్న తీరు మరి ఈ విధంగా ఉన్నది. నేను ఏమంటున్నాను, మరి ఇంతకంటే ఎక్కువ ఇప్పుడు బా ఇప్పుడు రోడ్ల మీద ఉన్న వడ్లన్నీ కొట్టుకపోయినాయి. కనీసం కొట్టుకపోయిన వడ్లనన్నా మరి ఆ కల్లాలు కొలత వాటికి కొనుగోలు కేంద్రాల కాడికి వెళ్ళి లారీలు ఇస్తే కనీసం రైస్ మిల్లుల కన్నా మరి తీసుకెళ్లాల్సి వస్తుందని చెప్పి మరి లబో దిబో అని చెప్పి మేము నాలుగైదు రోజుల నుంచి అందరితోటి మాట్లాడుతున్నాం. ఇప్పటి వరకు కూడా ఏ అధికారి రాడు, ఒక రివ్యూ మీటింగ్ పెట్టాడు, కలెక్టర్ పట్టించుకోడు, అడిషనల్ కలెక్టర్ పట్టించుకోడు, మరి సివిల్ సప్లై ఆఫీసర్ ఎవరైతే ఉంటారో మరి డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు పట్టించుకోరు. ఇది ఈ ప్రభుత్వం నడిపించుకునేది. నేను ఏమంటున్నా అంటే మీకు పూర్తిగా విఫలమైపోయినరు. ఇలా రైతుల గురించి అసలే మీకు ధ్యాస లేదు. మీకు మరి మా అగ్రికల్చర్ మంత్రి ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు ఏడాదిన్నర అవుతుంది, ఒక్క రోజన్న వచ్చి మరి జిల్లాలో ఏమవుతుంది ఏం జరుగుతుందని చెప్పి కూడా మరి ఒక అగ్రికల్చర్ మంత్రి రాడు, ఇన్ఛార్జ్ మంత్రి రాడు, మరి అధికారులు అసలు పట్టించుకోరు. మరి అలా అగ్రికల్చర్ మినిస్టర్ గారు మరి వాళ్ళ సొంత జిల్లా ఖమ్మం జిల్లాలో ఇలా ముగ్గురు ముగ్గురు మంత్రులు ఉన్న జిల్లాలనే వాళ్ళు అక్కడే ఉంటారు. మరి ఇలా మా సిద్దిపేట జిల్లా మరి ఉమ్మడి మెదక్ జిల్లాలో అసలు ఎవరు మంత్రులకు సమాధానం చెప్పాలి? రైతులు పొద్దుటి నుంచి ధర్నా చేస్తున్నారు, ఇవాళ చివరసల ధర్నా చేస్తున్నారు. కనీసం అధికారులు వచ్చి చూసుకొని పొండిన నాయన అని చెప్పి ధర్నా చేస్తే కూడా ఒక అధికారి కూడా ఇప్పటి వరకు రాలేదు. మరి ఇప్పుడే ఒక అగ్రికల్చర్ ఏవో గారు వాళ్ళు వచ్చినట్టున్నారు. మరి ఏ పెద్ద అధికారులు కలెక్టర్ గారు ఇన్ని కోట్ల రూపాయల నష్టం జరిగితే కూడా మరి ఎక్కడ కూడా అధికారులు కనబడతలేరు. మరి ఇంతకంటే పెద్ద పని మరి వాళ్ళకి ఏముందో తెలియదు. ఇంత రైతులు శోక సముద్రంలో ఉంటే కూడా ఇలా కలెక్టర్ ఆఫీసులో ప్రజావాణి అవసరమా? ఇలా మరి భూభారతి మీటింగ్ అవసరమా? ఇలా అసలు కలెక్టర్కు ఈ ఈ విషయం గురించి కూడా ఆయనకు నిమ్మకు నీరెత్తినట్టున్నాడంటే మరి మొద్దు నిద్రలు ఉన్నది. మరి ప్రభుత్వం దృష్టికి ఎవరు తీసుకెళ్తలేరా? మరి ముఖ్యమంత్రి గారు దయచేసి ఇప్పటికైనా మీ ప్రభుత్వంలో మరి ఒకటిన్నర సంవత్సరాలు అయింది, మీ దృష్టికి చాలా కూడా మీ దృష్టికి ఏ విషయాలు కూడా మీ దృష్టికి వస్తలేవు. మరి ఒక్కసారైనా మీరు మంత్రులతో మాట్లాడి కలెక్టర్లతో మాట్లాడి మరి మీరు ప్రజల యొక్క అభిప్రాయం సేకరించుండ్రి. మరి మేము ఇప్పుడు రాజకీయం చేస్తలేము, మేము కూడా మాకు ఇప్పుడు ఎలక్షన్ లేవు, మాకు ఓట్లు లేవు, మేము ప్రజల తరఫున మేము పోరాడుతున్నాం, ప్రజల కోసం అడుగుతున్నాం, ప్రజల కోసం ప్రజలకు న్యాయం చేయమంటున్నాం తప్ప మాకేమో ఓట్ల కోసమో రాజకీయాల కోసమో ఇప్పుడు ఏం లేవు కదా ఎలక్షన్లు, మేమేం రాజకీయం చేయట్లేదు కదా. కనీసం రైతులను కాపాడు మొరో పెట్టుకుంటే కూడా మరి అలా వినే పరిస్థితులు లేరు. దయచేసి ముఖ్యమంత్రి గారే స్వయంగా మరి రివ్యూ పెట్టి మంత్రులను ఇప్పటికి కూడా ఇంకా దాదాపు ఒక ట్వంటీ పర్సెంట్ కూడా ప్రొక్యూర్మెంట్ కాలేదు, గోడౌన్లకు రైస్ మిల్లర్లకు అలాట్మెంట్ చేయలేదు. ఇది చాలా ఈ సంవత్సరం బ్రహ్మాండంగా వరిధాన్యం పండే పండింది. మరి ఇలా ఇలా వడగండ్ల వాన వచ్చి పూర్తిగా సర్వనాశనం అయిపోయింది. మరి నిజంగా కూడా ఇలా కలెక్టర్ ఆఫీస్ కానీ, ఎంఆర్ఓ ఆఫీసులు కానీ, ఆర్టీఓ ఆఫీసులు కానీ మరి ఎవ్వరు చూసినా ఈ లంచాలకు ఎగబడ్డారు తప్ప ప్రజల మీద కానీ రైతుల మీద కానీ ఎక్కడ కూడా లేదు. ఇలా నల్గొండ జిల్లాలో మీ మంత్రి గోపాల్ రెడ్డి, మీ మన కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి అంటున్నాడు ఇవాళ దుర్మార్గంగా వసూలు చేస్తున్నారు, ఇలా డబ్బులు వసూలు చేస్తున్నారు, లంచాలు తీసుకుంటున్నారు, పనులు అయితే లేవని చెప్పి మీ స్వయంగా మీ ఎమ్మెల్యే గారే అంటున్నారు. మేము అపోజిషన్లు ఉన్నాం, మేము ఒకవేళ మేము అన్నట్టయితే మేము ఏదో రాజకీయం అనుకుంటారు, ఇలా మీ స్వయంగా మీ ఎమ్మెల్యేలు అంటున్నారు. ఇలా ఎంఆర్ఓ ఆఫీసుకు పోయినా లంచం, ఆర్డీఓ ఆఫీసుకు పోయినా లంచం, కలెక్టర్ ఆఫీసుకు పోయినా లంచం. ఒక సర్వే చేయాలని చెప్పి ఒక సర్వేయర్ దగ్గర పోయి సర్వే చేయమంటే కూడా వేలు వేలు లక్షల లక్షల లంచాలు తీసుకునే పరిస్థితి ఇవాళ ఉన్నది. నిజంగా రైతులు చాలా బాధలు ఉన్నారు. ఇప్పటికైనా మరి మీకు పోతే కాకపోతే ఈ డిపార్ట్మెంట్ను అవుట్సోర్సింగ్ చేయండి, నో ప్రాబ్లం. ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వండి, మీరు ఎన్ని ఇస్తారు ప్రైవేట్ వాళ్ళకి? ఇప్పుడు కనీసం కలెక్టర్ ఆఫీస్ని కూడా అవుట్సోర్స్ చేయండి. అప్పుడన్నా మరి పని కనీసం ప్రైవేట్ వాళ్ళని వచ్చి ఆ కలెక్టర్ ఆఫీస్లో కూర్చొని కనీసం పనులన్నా చేస్తారు. ఇలా గవర్నమెంట్ అసలు ఉన్నదా లేదా అనే పరిస్థితి అలా ఏర్పడ్డది. గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా నేను మా అందరి తరఫున కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, అసలు గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది మీరు ఒక్కసారి తెలుసుకోండి. మామూలుగా మాకు కూడా మేము కూడా మీరు మీకు సహకరిస్తాం, ఖచ్చితంగా సహకరిస్తాం. రైతుల పట్ల మేము మాకేం రాజకీయం అవసరం లేదు. మాకు ఇప్పుడు ఎలక్షన్ అయితే అసలే లేదు, ఇంకా మూడున్నర ఏళ్ళ దానిక. మేము ఇప్పుడు ఏమంటున్నామంటే మా ప్రాంతం మొత్తం వ్యవసాయం సంబంధించిన ప్రాంతం మాది, మా రైతులు బాగుంటేనే బాగుంటుంది, మీకు మంచి పేరు వస్తుంది. ఇప్పటికైనా మంత్రులు కదులుండ్రి, రాజధానికి వెళ్ళి కదులుండ్రి, అధికారులు బయటకు రండి, లంచాలు మానేసుకోండి, కనీసం పనులు చేయండి, రైతుల కోసం పోరాటం చేయండి. ఈ నష్టపరిహారాన్ని మరి తక్షణమే మీరు డిక్లేర్ చేయాలని చెప్పి మరి మా రైతుల తరఫున దుబ్బాక నియోజకవర్గం, మెదక్ జిల్లా, సిద్దిపేట జిల్లా రైతుల తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ మీరు చేయకపోతే మాత్రం మేము రోడ్డెక్కాల్సి వస్తుంది. మరి ఇప్పటికి కూడా ఈ రోడ్ల మీద చూస్తే ఇప్పుడు మీరు చూడొచ్చు వచ్చి ఎక్కడ ధాన్యం అక్కడే ఉన్నది, ఎక్కడ పోసిన కుప్పలు అక్కడే ఉన్నాయి. ఏ అది ఐకేపీ కానీ, పిఎస్సిఎస్ కల్లాల కాడ కానీ, కొనుగోలు కేంద్రం కానీ ఎక్కడ కూడా ఇప్పటి వరకు ధాన్యాన్ని లేపలేదు. లారీలు రావట్లేదు, లారీలు రావట్లేదు. వచ్చిన లారీలకు ఏ గోడాంకు పోవాలో తెలియదు, నిలబడి రోడ్డు మీద నిలబడుతున్నారు. ఏ గోడాంకి అలాట్మెంట్ అయింది, ఏ రైస్ మిల్కి అలాట్మెంట్ అయింది, ఎక్కడ అలాట్మెంట్ అయింది, ఎంత షార్టేజ్ అవుతున్నది, ఎన్ని కిలోలు కట్ చేస్తున్నారు క్వింటాలకు, ఇవన్నిటి మీద కూడా అధికారులు పూర్తిగా మరి నిమ్మకు నీరెత్తనట్టుండ్రు. గతంలో మేము కూడా మరి పదేళ్ళు రూలింగ్లు ఉన్నాం, నేను ఒక ఎంపీగా ఉన్నా. అప్పుడు ప్రతి పది పది రోజులకు ఒకసారి, ఇరవై రోజులకు ఒకసారి మరి రివ్యూ మీటింగ్ పెట్టేది మేము. ఏమవుతున్నది, ఎక్కడ పోతున్నారు, ధాన్యం కొంటుండ్రా లేదా, ఏం జరుగుతుంది అని చెప్పి మీటింగ్ పెట్టేది. ఇప్పుడు ఎవ్వరు కూడా పట్టించుకోలేరు, మరి మీ దృష్టికి రావట్లేదు. దయచేసి మీరు ఇప్పటికైనా కానీ గ్రౌండ్ రియాలిటీ తెలుసుకొని మరి ముందుకు వండ్రి, కనీసం నష్టపరిహారం చెల్లించని త్వరలోనే ప్రకటించాలని చెప్పి మరి రైతుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.